ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శ్రీరామోజు శ్రీనివాస్. నేను జనగామ జిల్లా రంగస్థల పద్యనాటక సమాజం సహాయ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. శ్రీరామాంజనేయ యుద్ధం నుంచి ఒక కొన్ని పద్యాలు మీకు వినిపిస్తున్నాను. భూప్రదక్షిణ చేసిన పుణ్యమూర్తి, మాకు హితబోధ చేయు సన్మార్గవర్తి. నీదు దోశక్తి నేడిట్లు నిష్ఫలంబే. దాటిపోతివే తాత ఈ ధరణి వీడి. ఆ, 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 ఆ. అయ్యో, ధర్మ పద్ధతి శిరమున దాల్చితనుము, సర్వమరయక శరణము సంగితనుము. సంతసంబున రఘురామ స్మరణ జేయు నా యయాతిని వధించుట అన్యాయమనుము. ఆ, ఆ,